కలలు ఏడు శరీరాలు రచించినది Osho గారు, అనువాదం చేసినది యుగంధర్ రాజు గారు. ఏడవ భాగము పఠనము చేస్తున్నది పద్మజ. సప్త శరీరాలను అధిగమించడం గురించి తెలుసుకుందాం.
కానీ మొదటి శరీరాన్ని దాటడానికి ఎంత కష్టం ఉంటుందో అంత కష్టము నాలుగవ శరీరాన్ని దాటడానికి కూడా ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు మనస్సు అనేది ఉండదు కాబట్టి. ఐదవది ఆధ్యాత్మిక శరీరం, అంటే spiritual బాడీ. దానిని చేరుకోవటానికి ముందు మళ్లీ గోడ ఉంటుంది. కానీ అది మొదటి శరీరానికి రెండవ శరీరానికి మధ్య ఉన్న గోడ లాంటిది మాత్రం కాదు. ఇప్పుడు అది రెండు తలాల మధ్య ఉన్న గోడ. అది ఇప్పుడు వేరే తలానికి చెందినది. ఈ నాలుగు అధో శరీరాలు ఒకే తలానికి చెంది ఉంటాయి. ఆ భేదం సమతులంగా ఉంటుంది. ఇప్పుడు అది నిట్ట నిలువుగా ఉంటుంది. అంటే నాలుగవ శరీరానికి ఐదవ శరీరానికి మధ్య ఉన్న గోడ మరి ఏ ఇతర రెండు అధో శరీరాల మధ్య ఉన్న గోడ కంటే పెద్దదిగా ఉంటుంది. ఎందుకంటే మనం సాధారణంగా చూడడం అనేది సమాంతరంగా ఉంటుంది తప్ప నిట్ట నిలువుగా ఉండదు కనుక. మనం ఒక పక్క నుంచి మరో పక్కకు చూస్తాం కానీ పైన కింద మాత్రం కాదు. కానీ ఈ నాలుగవ శరీరం నుంచి ఐదవ శరీరానికి పయనం అనేది అధోలోకం నుంచి ఊర్ధ్వలోకాలకు పయనమే. ఇది బాహ్యానికి అంతరానికి ఉన్న వ్యత్యాసం కాదు. అది ఊర్ధ్వ అధోలోకాల మధ్య ఉన్న వ్యత్యాసం మాత్రమే. మీరు ఊర్ధ్వంగా చూడడం మొదలు పెడితే తప్ప మీరు ఐదవ శరీరంలోనికి చేరుకోలేరు. మనస్సు ఎల్లప్పుడూ అధోముఖంగా చూస్తుంది. అందుకే యోగా అనేది మనస్సుకు వ్యతిరేకంగా ఉంటుంది. మనస్సు ఎల్లప్పుడూ నీరులాగా అధోముఖంగానే ప్రవహిస్తుంది. నీటి స్వభావము అధోముఖంగానే ప్రవహిస్తుంది కాబట్టి దానిని ఆధ్యాత్మిక చిహ్నంగా ఎప్పుడూ ఉపయోగించలేదు. అగ్ని ఎప్పటి నుంచో ఆధ్యాత్మిక చిహ్నంగా ఉంది. అగ్ని ఊర్ధ్వముఖంగా వెళుతుంది. అది ఎప్పుడూ అధోముఖంగా వెళ్ళదు. అందుకే నాలుగవ శరీరం నుంచి ఐదవ శరీరంలోనికి పయనానికి అగ్నియే సంకేతం. ప్రతి ఒక్కరూ ఊర్ధ్వముఖంగానే చూడాలి. అధోముఖంగా చూడడాన్ని ఆపాలి. ఊర్ధ్వంగా చూడడం ఎలా? దానికి మార్గం ఏమిటి? ధ్యానంలో కళ్ళు ఊర్ధ్వంగా ఆజ్ఞాచక్రం వైపు చూడాలి అనే విషయాన్ని మీరు వినే ఉంటారు. మీరు మీ పుర్రెలోకి చూడడానికి అన్నట్లుగా మీ కళ్ళు ఊర్ధ్వముఖంగానే చూడాలి. కళ్ళు సంకేతం మాత్రమే. అసలు సమస్య దృష్టే. మన దృష్టి, మనం చూడగలిగే శక్తి కళ్లల్లోనే ఉంది. అందుకే అంతర్దృష్టికి కూడా కళ్ళే ఆధారమయ్యాయి. మీరు మీ కళ్ళను పైకి తిప్పితే మీ దృష్టి కూడా పైకి అంటే ఊర్ధ్వంగా వెళుతుంది.
రాజయోగం నాలుగవ శరీరంతో మొదలవుతుంది. హఠయోగం మాత్రం మొదటి శరీరంతో మొదలవుతుంది. ఇతర యోగాలు ఎక్కడెక్కడి నుంచో మొదలవుతాయి. థియోసఫీ రెండవ శరీరం నుండి మొదలవుతుంది. మిగతా పద్ధతులు మూడవ శరీరం నుంచి మొదలవుతాయి. నాగరికత నాలుగవ శరీరం వరకు పరిణితి చెందే కొద్దీ ఎందరో అక్కడి నుంచి సాధన చేయడం ప్రారంభించగలుగుతారు. అది కూడా వారు గత జన్మలలో మిగతా మూడు అధో శరీరాలలో సాధన చేసి ఉంటేనే నాలుగవ శరీరాన్ని ఉపయోగించగలుగుతారు. తాము తమ మూడు అధో శరీరాలలో సాధన చేశాయో లేదో తెలియకుండా రాజయోగాన్ని గ్రంథాల ద్వారా, స్వాముల ద్వారా లేదా గురువుల ద్వారా అధ్యయనం చేస్తే మాత్రం భ్రమల్లో పడతారు. ఎందుకంటే ఎవ్వరూ కూడా ఒకేసారి నాలుగవ శరీరం నుంచి ప్రారంభించలేరు. కాబట్టి ముందుగా ఆ మూడింటిని అధిగమించాలి. అప్పుడు మాత్రమే నాలుగవది వస్తుంది. నాలుగవదే సాధన ప్రారంభించడానికి సాధ్యపడే ఆఖరి శరీరం. నాలుగు యోగాలున్నాయి. హఠయోగం మొదటి శరీరానికి, మంత్రయోగం రెండవ శరీరానికి, భక్తి యోగం మూడవ శరీరానికి, రాజయోగం నాలుగవ శరీరానికి ఉన్నాయి. ప్రాచీన కాలంలో ప్రతి ఒక్కరూ మొదటి శరీరం నుండే ప్రారంభించవలసి వచ్చేది. కానీ ఇప్పుడు ఎన్నో రకాల మనుషులు ఉన్నారు. మిగతా వారు మూడవ శరీరం వరకు అలా అలా. కానీ కలలకు సంబంధించినంత వరకు ప్రతి ఒక్కరూ మొదటి శరీరం నుంచే ప్రారంభించాలి. అప్పుడు మాత్రమే దాని యొక్క మొత్తం పరిధిని మరి దాని మొత్తం వర్ణక్రమాన్ని తెలుసుకోగలుగుతారు. మీ నాలుగవ శరీరంలో మీ చైతన్యం ఊర్ధ్వముఖంగా పయనిస్తూ జ్వాలలా అవ్వాలి. దానిని పరీక్షించుకోవడానికి ఎన్నో మార్గాలు ఉన్నాయి. ఉదాహరణకు మనస్సు సెక్స్ వైపుకు వెళితే అది ఎలా ఉంటుంది అంటే నీరు అధోముఖంగా పయనిస్తున్నట్లుగా ఉంటుంది. ఎందుకంటే సెక్స్ కేంద్రం కింద ఉంటుంది కాబట్టి. నాలుగవ శరీరంలో కళ్లను ఊర్ధ్వముఖంగానే ఉంచాలి, అధోముఖంగా కాదు. చైతన్యం ఊర్ధ్వముఖంగా పయనించాలి అంటే కళ్లకు పైన ఉన్న కేంద్రం నుంచి ప్రారంభించాలి, కళ్లకు కింద ఉన్న కేంద్రం నుంచి మాత్రం కాదు. ఊర్ధ్వముఖ పయనానికి కళ్లకు పైన ఒకే ఒక కేంద్రం ఉంది, అదే ఆజ్ఞాచక్రం. ఇప్పుడు రెండు కళ్ళు ఊర్ధ్వముఖంగా మూడవ కంటిని చూడాలి. ఈ మూడవ కన్ను ఎన్నో రకాలుగా గుర్తించబడుతుంది. భారతదేశంలో ఒక కన్యకు ఒక వివాహితకు మధ్య భేదాన్ని ఒక రంగు చుక్కను అంటే బొట్టు ద్వారా తెలుసుకోవడం జరుగుతుంది. వివాహిత మూడవ కంటి స్థానంలో బొట్టును ఉంచడం ద్వారా సూచించబడుతుంది. కన్య అధోముఖంగా ఉన్న సెక్స్ కేంద్రం వైపు దృష్టిని సారిస్తూ ఉండాలి. కానీ ఆమెకు వివాహమైన మరుక్షణం నుంచి ఆమె ఊర్ధ్వముఖంగా దృష్టిని సారించడం మొదలుపెట్టాలి. సెక్స్ అనేది కాముకత్వం నుంచి కామానికి అతీతంగా మార్పు చెందాలి.
ఇక ఊర్ధ్వముఖంగానే దృష్టిని సారించాలి అనే ఆమె ఎల్లప్పుడూ గుర్తుంచుకోవడానికే ఆమె మూడవ కంటి స్థానములో ఒక రంగు చుక్కను, తిలకాన్ని ఉంచడం జరుగుతుంది. తిలకపు బొట్టును రకరకాల వ్యక్తుల నుదుటిపైన ఉంచడం జరుగుతుంది. సన్యాసులకు, భక్తులకు ఎన్నో రకాల రంగుల తిలకాన్ని దిద్దడం జరుగుతుంది. లేదా చందనాన్ని ఉంచడం కూడా సాధ్యమే. రెండు కళ్లపైన ఉన్న మూడవ కంటి వైపు చూడడం ప్రారంభించగానే ఆ కేంద్రంలో ఒక గొప్ప అగ్ని ఉద్భవిస్తుంది. అది ఒక మంటగా అనిపిస్తుంది. అప్పుడు మూడవ కన్ను తెరుచుకోవడం మొదలు పెడుతుంది. అందుకే అక్కడ దానిని చల్లగా ఉంచాలి. అందుకే భారతదేశంలో చందనాన్ని వాడతారు. అది చల్లగా ఉంచడం మాత్రమే కాదు, అది మూడవ శరీరానికి సంబంధించినది. మరి దానిని పరిపక్వం చేసేటటువంటి ఒక విధమైన సువాసనను కలిగి ఉంటుంది. ఆ సువాసన యొక్క చల్లదనం మరి అది పెట్టిన నిర్దిష్టమైన స్థానము కలిసి మూడవ కంటిని గుర్తుంచుకునేలా ఊర్ధ్వాకర్షణను కలిగిస్తుంది. మీరు కళ్ళను మూసుకున్నప్పుడు నేను మీ మూడవ కంటి స్థానం పైన నా వేలును ఉంచాను అంటే నేను నిజానికి మీ మూడవ కంటిని తాకడం లేదు, కానీ మీరు అనుభూతి చెందడం మొదలు పెడతారు. ఆ మాత్రపు ఒత్తిడి చాలు. కేవలం ఒక చిన్న స్పర్శ, కేవలం వేలితో మెత్తగా ఒత్తడం, అలాగే సువాసన, సున్నితమైన స్పర్శ, మరి దాని చల్లదనం మాత్రమే సరిపోతుంది. అప్పుడు మీ ఏకాగ్రత ఎల్లప్పుడూ మీ రెండు కళ్ళ నుంచి మూడవ కంటి వైపుకే ప్రవహిస్తుంది. నాల్గవ శరీరాన్ని అధిగమించడానికి ఉన్న ఒకే ఒక కిటుకు ఏమిటంటే అది దృష్టిని పైకి సారించడమే. శీర్షాసనము, తలపై నిలబడడము, శరీరాన్ని తలకిందులుగా చేయడము అనే పద్ధతి కూడా దీనిని సాధించడానికే. ఎందుకంటే మన కళ్ళు క్రిందకే చూస్తాయి కాబట్టి. మీరు తలకిందులుగా నిలబడితే ఇంకా మీరు క్రిందకే చూస్తారు, కానీ అప్పుడు మీ క్రిందే పైన అవుతుంది. మరి అధోముఖంగా పయనించే మీ శక్తి ఊర్ధ్వముఖ పయనంగా మారుతుంది. అందుకే ధ్యానములో మనకు తెలియకుండానే కొంతమంది రివర్స్ పొజిషన్లోకి వెళ్ళిపోతారు. వారు శీర్షాసనం వేయడం మొదలు పెడతారు. ఎందుకంటే శక్తి యొక్క ప్రవాహం మార్పు చెందింది. వారి మనసులు అధోముఖంగా వెళ్ళడానికే అలవాటు చేయబడ్డాయి. శక్తి తన మార్గాన్ని మార్చుకున్నప్పుడు వారు ఇబ్బందిగా ఫీల్ అవుతారు. వారు తలక్రిందులుగా నిలబడ్డప్పుడు మళ్ళీ మామూలుగా ఫీల్ అవుతారు. ఎందుకంటే మళ్ళీ శక్తి అధోముఖంగానే పయనిస్తుంది కాబట్టి. కానీ నిజానికి అది అధోముఖంగా పయనించడం లేదు. మీ కేంద్రాలకు, మీ చక్రాలకు సంబంధించినంత వరకు ఆ శక్తి ఇప్పుడు కూడా ఊర్ధ్వముఖంగానే పయనిస్తూ ఉంది.
నాల్గవ శరీరం నుంచి ఐదవ శరీరానికి మిమ్మల్ని తీసుకుని వెళ్ళడానికి శీర్షాసనాన్ని కూడా ఒక పద్ధతిగా ఉపయోగించడం జరుగుతుంది. గుర్తుంచుకోవలసిన విషయం ఏమిటంటే ఊర్ధ్వముఖంగా దృష్టిని సారించడమే. త్రాటకం ద్వారా కూడా దీనిని చేయవచ్చు. ఒక స్థిరమైన వస్తువును కళ్ళ ఆర్పకుండా చూడడము, సూర్యుని పైన దృష్టిని కేంద్రీకరించడము, ఇలా ఎన్నో విధాలుగా చేయవచ్చు. కానీ ఇది అంతర్ముఖంగా చేయడం ఉత్తమం. కేవలం కళ్ళు మూసుకోండి. కానీ ముందుగా తప్పనిసరిగా మొదటి నాలుగు శరీరాలను అధిగమించాలి. అప్పుడు మాత్రమే అది ఉపయోగకరం. లేకపోతే కాదు. లేకపోతే అది ఇబ్బంది పెడుతుంది. అన్ని రకాల మానసిక రుగ్మతలను సృష్టించవచ్చు. ఎందుకంటే మీ వ్యవస్థ యొక్క సమతూకం పూర్తిగా చిన్నాభిన్నం అవుతుంది. నాలుగు శరీరాలు దృష్టిని అధోముఖంగా సారిస్తున్నాయి. మరి మీరు మీ అంతర్మానసంలో ఊర్ధ్వముఖంగా చూస్తున్నారు. అప్పుడు దాని ఫలితంగా చిత్తభ్రమలకు, పిచ్చికి దారితీయవచ్చు. చిత్తభ్రమలు అనేవి అటువంటి వాటి వల్ల వస్తాయని నాకు అనిపిస్తుంది. అందువల్లే మామూలు మనస్తత్వ శాస్త్రంలో ఈ చిత్తభ్రమలు స్కిజోఫ్రీనియా లోని మరీ లోతుకు వెళ్ళలేదు. ఈ చిత్తభ్రమలు మనస్సు ఒకే సమయంలో వ్యతిరేక దిశల్లో పనిచేస్తుంది. బయట ఉండి లోపలికి చూస్తుంది, బయట ఉండి పైకి చూస్తుంది. మీ మొత్తం వ్యవస్థ ఒక సమన్వయంలో ఉండి తీరాలి. లోపలి నుంచి మీకు మీ శరీరం గురించి తెలియకపోతే అప్పుడు మీ చైతన్యం అధోముఖంగానే ఉండాలి. అదే ఆరోగ్యకరం. ఒక సమన్వయం కరెక్టే. బాహ్యంగా చలించే మనస్సును ఊర్ధ్వంగా తిప్పడానికి ఎప్పుడూ ప్రయత్నించవద్దు. అది విభజనకు, మతిభ్రమణానికి దారితీస్తుంది. మన నాగరికతలు, మన మతాలే మానవజాతి విభిన్న వ్యక్తిత్వానికి అసలు కారణాలయ్యాయి. అవి ఎప్పుడూ సంపూర్ణ సామరస్యం గురించి పట్టించుకోలేదు. కనీసం తమ భౌతిక శరీరంలో తాము లేని వారికే ఊర్ధ్వముఖంగా వెళ్ళడానికి పద్ధతులు బోధించే బోధకులు ఎందరో ఉన్నారు. ఈ పద్ధతి పనిచేయడం ప్రారంభిస్తుంది. రెండవ భాగం పైకి వెళుతుండగానే ఆ వ్యక్తి యొక్క మొదటి భాగం ఇంకా బయటే ఉంటుంది. అప్పుడు ఆ రెంటికి మధ్య ఒక విభజన ఉంటుంది. అప్పుడు అతను ఇద్దరు వ్యక్తులు అవుతాడు. ఒకసారి అలా, ఒకసారి ఇలా, ఒకసారి జాకిల్ మరి హైడ్లా. ఒక వ్యక్తి ఒకేసారి ఏడుగురు వ్యక్తులుగా అయ్యే అవకాశం ఎంతో ఉంది. అప్పుడు ఆ విభజన సంపూర్ణమవుతుంది. అతను ఏడు రకాల విభిన్న శక్తులుగా తయారయ్యాడు. అతనిలో ఒక భాగము మొదటి శరీరాన్ని అంటిపెట్టుకుని అధోముఖంగా పయనిస్తుంది. మరొక భాగం రెండవ శరీరాన్ని అంటిపెట్టుకుని ఉంటుంది. మరొకటి మూడవ శరీరాన్ని. ఒక భాగం ఊర్ధ్వముఖంగా వెళుతుంది. మరొకటి ఎక్కడో ఉంటుంది. అతను ఏ మాత్రమూ తనలో కేంద్రీకృతమై ఉండడు.
అటువంటి వ్యక్తి యజమాని ఇంట్లో లేనప్పుడు ప్రతి సేవకుడు తానే యజమానిని అనే విధంగా ఉంటాడు అని గుర్జీఫ్ అంటూ ఉండేవాడు. దానిని ఎవ్వరూ కాదనలేరు. ఎందుకంటే యజమాని ఇంట్లో లేడు కాబట్టి. ఇంటికి ఎవరైనా వచ్చి తలుపు తట్టినప్పుడు దగ్గర్లో ఉండే సేవకుడే యజమాని అవుతాడు. ఆ మరుసటి రోజు తలుపు తెరిచి సమాధానం ఇస్తూ మరొక సేవకుడు తానే యజమానిని అంటాడు.
ఈ భాగాన్ని ఇక్కడితో ముగిస్తున్నాను. వచ్చే భాగంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.